హాయ్, హలో, నమస్తే. Group one prelims halltickets, group one hall ticket వచ్చేస్తున్నాయి. మధ్యాహ్నం రెండు గంటలకు విడుదల. జూన్ తొమ్మిదిన ప్రిలిమినరీ పరీక్ష. తెలంగాణ రాష్ట్రంలో ఐదు వందల అరవై మూడు group one సర్వీస్ ఉద్యోగాల కోసం జూన్ తొమ్మిదిన నిర్వహించే ప్రిలిమినరీ పరీక్ష కోసం టీజీపీఎస్సీ ఏర్పాట్లు పూర్తి చేసింది. హాల్ టికెట్లు శనివారం జూన్ ఒకటి అందుబాటులోకి రానున్నాయి. కమిషన్ ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి అభ్యర్థులు హాల్ టికెట్లు అయితే వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ మేరకు కమిషన్ వెబ్సైట్లో ప్రత్యేక లింకు పెట్టనుంది. వెబ్సైట్ లింక్ పెట్టనుంది. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత వ్యక్తిగత వివరాలు భాగంగా పేరులో పొరపాట్లు దొర్లితే అభ్యర్థులు ప్రత్యేకంగా డిక్లరేషన్ ఇవ్వాలి. ఈ వివరాలన్నీ కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచింది. ఈ విధంగా గ్రూప్ వన్కి సంబంధించిన ప్రిలిమినరీ halltickets అయితే ఈ రోజున మధ్యాహ్నం నుంచి రాబోతున్నాయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాన్ని అనేక మందికి షేర్ చేయండి. Thank you thank you for watching.